హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి కొంతమంది అయితే నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగారు, దానికి ఆన్సర్ అయితే నేను చెప్తున్నాను ఈ వీడియోలో. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ప్లీజ్ లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. మా గల్లీలో కానీ ఇప్పుడు నాకు పరిచయమైన అక్క వాళ్ళు కానీ ఈ సోషల్ మీడియాలో చాలామంది ఏంట్రా కావేరి అన్ని పనులు నువ్వే చేసుకుంటావు, అసలు నీకు విసిగా అనిపించదా, బాధ అనిపించదా, ఎన్ని ఇవన్నీ అని అని అడుగుతారు. మా గల్లీ వాళ్ళు కూడా ఏందక్క ఎప్పుడు హుషారుగా అన్ని పనులు ఒకటే దానివి చేసుకుంటావు అనేసి అంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే చేసుకోవాలి పెళ్ళైన తర్వాత, పెళ్ళైన ఆడపిల్లలు, ఎందుకంటే నా అని మన నాది అని ఖచ్చితంగా చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే అందరం హ్యాపీగా ఉంటాము. లేదు అయ్యో అది చెయ్యాలి ఇది చెయ్యాలి అవి నేనే చెయ్యాలి ఇవి నేనే చెయ్యాలని మన మనసులోకి కొంచెం కొంచెమైనా సరే అది మన మనసుకు వచ్చిందనుకో ఖచ్చితంగా ఇంట్లో నరకంలాగా ఉంటుంది. అదే ఇది నా పని నేనే చెయ్యాలి అనేది అని మన మనసుకు మనం సర్ది చెప్పుకుంటే మాత్రం ఎలాంటి బాధ ఉండదు. నేనైతే లేవ్వగానే ప్రతి పని నేనే చేసుకోవాలి అని అనుకుంటాను, చేసుకుంటాను కూడా. అలా అని అత్తమ్మ చెయ్యది అని కాదు, ఆమె కూడా చేస్తుంది, కానీ నేను చెయ్యనియను అంతే. ఎందుకు తనని చేపించి అయ్యో కోడలు ఉన్నాక కూడా అత్త చేస్తుందని పక్కన అంటే ఇట్లా మనల్నే అంటారు, అట్లా మనల్నే అంటారు. అందుకోసమని నేను ఎవరితోటి మాట అనిపించుకోవద్దు అనేసి ప్రతిదీ చేసి పెడతా పెట్టడానికి ట్రై చేస్తా. మరీ ఇక నాతో ఇక నాకేదన్నా సిక్ అయితేనే తప్ప నేను పక్కకి వెళ్ళను. మ్యాక్సిమం సిక్ అయిన రోజు కూడా నేను చేసే పడుకుంటాను. అట్లా ఉంటుంది నా మెంటాలిటీ. అస్సలు దగ్గరికి రానివ్వను పని చేయడానికి. ఎందుకంటే వేరే వాళ్ళు ఏమంటారో వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో అనేసి అయితే నేను నా ముందు అనకున్న వెనకాల ఏమన్నా మాట్లాడుకుంటారు కావచ్చు అన్న బాధ ఎక్కువ ఉంటుంది నాకు. అందుకోసమనే నేను అస్సలు అత్తమ్మని దగ్గరికి రానివ్వ పని చేయడానికి. ఇంట్లో పని చకాచకా చేసుకుంటాను, ఊడ్చుకుంటా తా ఊడ్చుకుంటా చల్లుకుంటా బట్టలు పిండేసుకుంటా పిల్లల్ని చూసుకుంటా వంట చేస్తా అన్నీ చేసి ఒక్క రోజుకు రెండు బ్లౌజులైనా మ్యాక్సిమం ట్రై చేస్తా కుట్టడానికి. అది భానుని పట్టుకొని మరి వాడు సతాయిస్తూనో ఏడుస్తూనో అని సంధాయించుకుంటూ ఒకటో రెండో బ్లౌజులు అయితే కుట్టుకుంటా. ఇదండి నాకు మెంటాలిటీ, నా మెంటాలిటీ. ఓకేనా? ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏంది అయ్యో అది ఉన్నాక నేను ఎందుకు చేయాలి, ఆమె ఉన్నాక నేను ఎందుకు చేయాలన్న మెంటాలిటీ చాలామందికి ఉంటుంది. అలా అస్సలు ఉండద్దు. ఎందుకంటే నేను నా పిల్లలు నా భర్త మేమే ఐదుగురం ఉన్నాం. దాంట్లో ఉన్నది ఒక మా అత్త మామ, వాళ్ళే దూరమా కాదు కదా. ఆ పిల్లలు మేమే కదా ఉండేది, ఎవరుంటారు మా అత్త మామ, ఆ రెండు వాళ్ళిద్దరు పనులే నాకు బరువా అని నాది నేనే నా మనసుకి నేనే సర్ది చెప్పుకుంటా. అందుకే అస్సలు నేను రానివ్వను. అమ్మ వాళ్ళు ఉన్నారు వీళ్ళందరి పని నేనే చేయాలా, వీళ్ళందరి బట్టలు నేనే పిండాలని అసలు మైండ్లోకి కూడా రానివ్వను నేను. ఎందుకో ఇక నాకు మొదటి నుంచి అదొక అలవాటు అనమాట.
ఇలా చేసుకుంటున్నా కాబట్టే నేను ఈ పనులన్నీ చేసుకొని ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటాను. అలా అనేసి అయితే నేనైతే అనుకోని ప్రతి పని అయితే చేసుకుంటాను. ఎందుకంటే భూదేవికి ఉన్న సహనం ఉండాలి ఆడవాళ్ళకు అంటారు కదా. ఇప్పుడు నేను అత్తమామ వాళ్ళతోటి ఉంటా కాబట్టి ఒక్కొక్క ఇప్పుడైతే పల్లీల చట్నీ చేశాను, ఇక్కడైతే తోటకూర కర్రీ అయితే వండుతున్నాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వండబడుతుంది. అలా అని మనం అలుక్కుంటా గులుక్కుంటా ముఖం మార్చుకుంటూ చేస్తే మాత్రము ఆ ఇల్లు ఒక నరకంలాగా ఉంటుందండి. హ్యాపీగా సంతోషంగా అన్ని పనులు, ఎందుకంటే అది ఇంట్లో కోడలు అలిగి చేసినా కానీ ఎంత ఇది ఉంటుందో అది నాకు తెలుసు, నా ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఎలాంటి మిస్టేక్స్ అస్సలు చెయ్యలేను. వాళ్ళు కూడా ఫీల్ అయితే కూడా నేను అసలు ఓర్చుకోలేను. ఏటైతే పోపు చేసి పిల్లలకైతే ఆడు ఛాయ్ అడుగుతున్నాడైతే భానుకైతే ఛాయ్ ఇస్తున్నాను. ఇలా అయితే అన్ని పనులు ఊర్చుకుంటూ నిదానంగా చేసుకుంటాను. వాళ్ళ మీద కోపం వీళ్ళ మీద కోపం అని ఏమి ఉండదండి. మన పిల్లలకు మనమే చేసుకుంటున్నాం కదా, ఇంకా నేను వేరే వాళ్ళ మీద ఆధారపడడం అనేది నాకు ఇష్టం ఉండదు, ఆధారపడలేను కూడా. ఇలా అయితే నేను చకచక నా పనులు నేను చేసుకొని మళ్ళీ ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇంకా నేను యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నాను. అది నాది నాకే తెలుస్తుంది ఎట్లా ఉంటుంది ఏంది అనేది. తోటకూర ఫ్రై తోటకూర కర్రీ అయితే అది పోపు చేసి సిమ్లో అయితే పెట్టేసాను. పిల్లల కోసం క్యారెట్ కర్రీ అయితే కట్ క్యారెట్లు అయితే కట్ చేస్తున్నాను. ఇది ఏంటంటే క్యారెట్ తురుము పిల్లల భాను వర్షిత్కి ఇష్టం అని చెప్పాను కదా, అది పెద్దదైతే వర్షిత్ భాను తీసుకెళ్ళాడు. ఇక వానితోటి ఉరకడం నాకు చేత కాదు, అందుకోసమనే బీరకాయలు గీకే కటర్ ఉంటుంది కదా, దానికి కూడా ఇట్లా హోల్స్ ఉన్నాయి, దానిపైనే సన్నంగా చేస్తున్నా చూడండి. అది ఇంకా సన్న తురుము అనమాట, చాలా అంటే చాలా సన్నం వచ్చింది, తొందరగా కూడా ఉడికిపోతుంది ఇలా చేస్తే. ఇక దాంతోటే నేనైతే తురుముకుంటున్నా, ఇక వాడితోటి ఉరకడం నాతోటి కాదబ్బా అనేసి నేను ఇలా చేస్తున్నా. చూడండి ఎంత ఎంత బాగుందో. సన్నంగా తరుగుకొని పెట్టుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో పిల్లల సతాయింపు, ఎప్పుడన్నా కోపం వస్తే మాత్రం పిల్లల మీదనే తీస్తా. చాలా సతాయిస్తారు, ఒక సిక్ టైం అయిపోతుంది, ఒక దిక్కు వంటలు అవ్వవు, ఇక వాళ్ళు బాగా సతాయిస్తారు. ఇక తురుము కూడా అయిపోయింది. ఇది కూడా తు ఇది కూడా తోటకూర కర్రీ అయితే కొంచెం అయితే అయిపోయింది. తోటకూర కర్రీలో చింతపండు వేస్తే అత్తమ్మకి ఇష్టం. ఇక తోటకూర కూరలో ఒక రెండు రెబ్బల చింతపండు అయితే వేసాను. అది వేసి ఉడికించాలి. అది మంచిగా దగ్గరికి ఫ్రై అయిన తర్వాత దాంట్లో అయితే టమాటాలు ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇవైతే తురుముతున్నానండి. నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళు సహనంతో అన్నీ చేసుకుంటే ఏ గొడవలు ఉండవు ఇంట్లో. లేదంటే ప్రతిదానికి ప్రతి చిన్నదానికి గొడవలు వస్తాయి. అంటే మా ఇంట్లో గొడవలు ఉండయని కాదు, ఉంటాయి, కానీ అన్నిటికీ సర్దుకొని పోవడమే. ఈ గొడవలు అయినప్పుడు ఖచ్చితంగా నేను మా ఆడపడుచుతోటి మాట్లాడతా. అదే మా ఇంటి వాళ్ళ సైడ్ మాట్లాడితే ఆ గొడవ అది ఏమంటారు, ఉప్పు మీద నిప్పు అదేంటి నిప్పు మీద ఉప్పు చల్లినట్టు అనిపిస్తుంది. అదే మా ఇంట్లో మాట్లాడితే వాళ్ళు ఓదారుస్తారు, ప్లస్ ఇక నెగిటివ్ థాట్ రాకుండా మాట్లాడతారు. కాబట్టి ఇక నేను వేరే వాళ్ళకి ఎవ్వరికి ఫోన్ చేయను, మా అక్కకు ఒక్కదానికే చేసి చెప్తా గిది గిది పరిస్థితి అక్క అని. అందుకే నేను ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి అత్తమామతోటి ఉంటున్నా, మా ఆయనతోటి ఉంటున్నా. అంటే ఎంతోమంది ఉన్నారు వన్ ఇయర్లో దూరమైన వాళ్ళు, కానీ అప్పుడు అట్లా ఎప్పుడు చెయ్యకండి. ఎందుకంటే ఒక కొడుకును కానీ ఇరవై ముప్పై ఏళ్ళు పెంచి తల్లిదండ్రులకు దూరం చేయడం అంటే అసలు not correct అనమాట. మ్యాక్సిమం ట్రై చేయాలి, ఎందుకంటే ఏ ఎంత చేసినా మనము ఏదో ఒక రెస్ట్ ఒక రెస్ట్ దొరుకుతుంది కదా చెప్పండి. అని నేనైతే అలానే అనుకుంటా. ఇక ఒక దిక్కైతే రైస్ పెట్టాను, అలానే దాంట్లో కారం ప పచ్చిమిరపకాయ టమాటాలు అయితే వేసాను. వేసి దోశ పిండి కోసం అయితే కలిపి పెడుతున్నాను, కొంచెం సాల్ట్ వేసి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. ఈ కర్రీ అయితే పక్కన పెట్టేయాలి, ఎందుకంటే స్కూల్ పిల్లల టైం అవుతుంది. మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత కర్రీ అయితే పెట్టేస్తా అనేసి అది పక్కన పెట్టేసిన, మళ్ళీ తర్వాత ఉడికిచ్చేయాలి. ఇక దోశలు అయితే పిల్లలకైతే దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది ఒకరికి ఒకరికి ఒక్కొక్క కర్రీ వండాలి. మళ్ళీ దీంట్లోనే మా బావకు కారం వేయకుండా క్యారెట్ కర్రీ వండిన, అదే రోజు మళ్ళీ పచ్చడి టమాటా పచ్చడి అయితే వేసిన. ఆ క్యారెట్ తురుము ఉందని పిల్లల కోసం అయితే క్యారెట్ దోశ అయితే వేసి ఇచ్చాను. అంటే ప్రతిరోజు వేయనులేండి, ఎప్పుడో ఒకసారి అట్లా క్యారెట్ తురిమి ఉంది కాబట్టి ప్రజెంట్ ఉంది అనేసి అయితే చేస్తున్నాను. ఓకేనా? నా అభిప్రాయం నా ఆలోచన మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అబ్బా. ఓకేనా? ఏం చేసుకున్నా మన కోసమే కదా, వాళ్ళు ఏముంది వాళ్ళంటే ఇద్దరు లైఫ్లో అన్నీ ఎదుర్కొన్న వాళ్ళే. ఇక మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా వాళ్ళు ఫేస్ చేయొద్దు అంటే మనం హ్యాపీగా చూసుకొని మనం హ్యాపీగా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారని నా అభిప్రాయము. ఓకేనా? ఎన్ని గొడవలు వచ్చినా ఏమైనా కానీ ప్రశాంతంగా నిదానంగా సైలెంట్గా పని మన పని మనం చేసుకుంటే ఉంటేనే హ్యాపీ అన్నమాట. ఓకేనా? బాయ్ మరి.